Thank you. ఉరకలేస్తున్నటువంటి ఉత్సాహంతో మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి కత్తుల్లాంటి కొల్లిపర నాయకులకి, కార్యకర్తలకు, తెనాలి పట్టణానికి ఈ మధ్యకాలంలో అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో మొదటిసారి రుచి చూపించిన అందగాళ్లకే అందగాడైనటువంటి మా మనోహర్ గారికి, అదేవిధంగా ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా తెలుగుదేశం పార్టీ బాధ్యతలని తన భుజస్కంధాలపై వేసుకొని ముందుండి నడిపిస్తున్న మా పోరాట యోధుడు సాంబిరెడ్డి గారికి, పాత్రికేయులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఒక్కసారి నేను కొన్ని చెప్పాలి మీకు. నేను అమెరికా వెళ్ళాను. వెళ్ళినప్పుడు అతి చిన్న స్థాయిలో ఒక సామాన్య డాక్టర్గా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత 20 సంవత్సరాల పాటు విపరీతమైనటువంటి కష్టం చేసి ప్రపంచంలో అతి తక్కువ మందికి వచ్చేటువంటి సక్సెస్ని నేను అందుకున్నాను ఆ రోజున, ఈ రోజున. అయితే ఈ సక్సెస్కి నాకు కారణమైన వ్యక్తులు రెండు వర్గాల వారు. ఒకరు తెల్లవారు, రెండు నల్లవారు. అంటే వైట్ అండ్ బ్లాక్ పీపుల్. వాళ్ళకి నా ముక్కు మొహం తెలియదు, అయినా నన్ను ఆదరించారు, నా కోసం కష్టపడ్డారు. ఈరోజు నేను 30 రోజులుగా కంపెనీ బాధ్యతలు చూసుకోకపోయినా మా వ్యక్తులు అక్కడ 14-15 గంటలు నా కోసం కష్టపడుతూ ఉన్నారు. ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ కుళ్ళిపోయిన సమాజంలో కులాల కుంపట్లలో రగిలిపోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కనువిప్పు కావాలని చెప్తా ఉన్నాను. మరి ఇక్కడికి వచ్చేటప్పుడు చూస్తున్నాను, కొంతమంది ఉత్సాహంగా నవ్వుతున్నారు. నేను చిరునవ్వుతో నమస్కారం పెడుతుంటే కొంతమంది కనీసం నవ్వటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అని చెప్తా ఉన్నాను. మరి ఇలా ఎందుకు జరుగుతుంది అనేది మనం చర్చించాలి. మీరు ఒక్కసారి చూసుకుంటే ఎప్పటి నుంచో ఈ రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ పార్టీలో కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు కానీ, అన్ని సామాజిక వర్గాలు అన్ని గ్రామాలలో రెండు పార్టీలకి కష్టపడి పనిచేసేవి. ఎందుకంటే ఇవి వారికి తగ్గటువంటి భావజాలానికి దగ్గరగా ఉన్నవి. మరి 2019లో దాదాపుగా 30% కమ్మవారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించారని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇందులో నా స్నేహితులు కూడా ఎంతో మంది కమ్మవారు అమెరికాలో ఉన్నారు. వారిలో కొందరు ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తుంటారు. అయినా మేము కూడా వాళ్ళని ఫ్రెండ్స్ లాగా చూస్తాం, వాళ్లతో కలిసి ఆడుకుంటాం, భోజనం చేస్తాం. ఎందుకంటే ఎవరి భావజాలం వారిది. ప్రతి ఒక్కరిని గౌరవించటం, వారి అభిప్రాయాలను గౌరవించడం అనేది మన సంస్కారం. మరి ఇక్కడ విపరీతమైన కులద్వేషాలు ఉన్నాయి. ఎందుకయ్యా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు షర్మిల గారు వాళ్ళ అబ్బాయిని వాళ్ళ అమ్మాయిని, వాళ్ళ అబ్బాయి అమ్మాయి ఎవరు మరి ఈరోజు పెళ్లి చేసుకుంది? అల్లు అర్జున్ గారు ఉన్నారు, ఆయన ఎవరిని పెళ్లి చేసుకున్నారు? చిరంజీవి కుమారుడు ఎవరిని పెళ్లి చేసుకున్నారు? ఎందుకయ్యా మీరు కులాల కుమ్మట్లలో రగిలిపోతారు, వాళ్ళంతా అంత ఆనందంగా అక్కడ ఉంటే అని అడుగుతున్నాను. మీరు అర్థం చేసుకోండి. మేము ఇక్కడ 40 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అత్యధికమైనటువంటి రోజులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. పరిపాలించినప్పుడు ఎవరి మీద కక్షలు కానీ, కుతంత్రాలు కానీ, రాక్షసత్వం కానీ ప్రదర్శించలేదు. కేవలం ఈ 5 సంవత్సరాల్లో మాత్రమే ఇలా జరిగింది. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన్ని మేము కూడా కొన్ని విషయాల్లో అభినందిస్తాం. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధిని హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ కంటిన్యూ చేశారు, రింగ్ రోడ్డు కంటిన్యూ చేశారు, అభివృద్ధిని ఆపకుండా ముందుకు తీసుకువెళ్లారు. అందుకే ఆయనకి ఇప్పటికీ కూడా కొంతమంది అభిమానులు ఉన్నారు. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కేవలం ఒక వ్యక్తి మీద కక్షతో 33,000 ఎకరాలు ఇచ్చినటువంటి రైతులని క్షోభ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు కొన్ని వందల సార్లు ఫోన్ కాల్స్ చేసి ఇంటికి వెళ్ళి అద్భుతమైన 3 యూనివర్సిటీలను తీసుకొస్తే వాటిని ఇక్కడ ఉంచకూడదని కరెంటు కట్ చేసి రోడ్లు నాశనం చేసి ఒక దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. ఎవరి మీద తీర్చుకుంటున్నారు మీరు ఈ కక్ష అని అడుగుతా ఉన్నాను. ఆ యూనివర్సిటీల్లో 25,000 మంది పిల్లలు చదువుకుంటున్నారు, దాంట్లో అన్ని కులాల వాళ్ళు లేరా అని అడుగుతా ఉన్నాను నేను ఈ రోజున. ఇవి ప్రజలు అర్థం చేసుకోరా అని అడుగుతా ఉన్నాను. మరి ఈ రోజున ఎక్కడ చూసినా గంజాయి, ఇది ఎక్కడి నుంచి వస్తుంది? గుంటూరు ఈస్ట్లో ఒక ఎమ్మెల్యే తయారు చేసి రాష్ట్రం అంతా పంపిస్తా ఉన్నాడు. మరి వీరిని మీరు ఎవరు వాళ్ళని అడగరా అని అడుగుతా ఉన్నాను. అంటే మీ సమాజంలో ఉన్న పిల్లలు రేపు మత్తు మందు బారిన పడి మైకంలో ఏమి చేస్తున్నారో తెలియక ఎన్ని అఘాయిత్యాలు చేస్తే మరి ఆ రోజు మీరు ఎవరిని నిందిస్తారు అని అడుగుతా ఉన్నాను. మత్తు మందులకి కులాలు ఉండవు.
ఇప్పుడు మళ్ళీ చూస్తా ఉన్నాం, ఇసుక ఒక కొండల మాదిరిగా చేశారు. కొన్ని వందల లారీలు పోతా ఉన్నాయి, రోడ్లు గుంతలు పడిపోతా ఉన్నాయి. ఈ విధంగా ఇసుకపోతే నాకేందని మీరు అనుకోవచ్చు. ఇసుకపోతే భూగర్భ జలాలు పోతాయి, వచ్చే వాటర్ ఫిల్టర్ అవ్వదు, సాల్ట్ వాటర్ అవుతుంది. ఈ రోడ్లు గుంతలు పడతా ఉంటే మరి చూడండి, ఎక్కడా నీళ్లు రావు. ఎన్ని బోర్లు వేసినా ఉపయోగం. ఒక పేద రైతు 1,00,000 రూపాయలు పెట్టి బోరు వేసుకుంటే ఆ బోరు ఎండిపోతే అతని జీవితమే పైన తల్లకిందులవుతుంది. మరి రోడ్లు గుంతలు గుంతలుగా ఉన్నాయి. ఎవరన్నా రాత్రిపూట గుంతల్లో పడి బైక్ మీద వచ్చి తల పగిలి చచ్చిపోతే ఆ రోజు మీరు కులం గురించి మాట్లాడతారా అని అడుగుతా ఉన్నాను. మీరు ఇవి ఎందుకు ప్రశ్నించరు అని అడుగుతా ఉన్నాను. ఇంతటి అరాచకం జరుగుతూ ఉన్నా కూడా మేము తెలుగుదేశం పార్టీ నుంచి ఒకటే చెప్తా ఉన్నాం, మేము కక్ష సాధింపులకు వెళ్ళాం. అయితే ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఎదుటివాడు వచ్చి నన్ను కొడతా ఉంటే ఇంకా మేము గాంధీగిరి చూసేటువంటి పరిస్థితి లేదు అని చెప్తా ఉన్నాను. మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ అన్యాయంగా ఎవరి మీదకైనా వెళ్తే మాకు చెప్పండి, వాడిని చెప్పుతో మేము కొడతామని చెప్తా ఉన్నాం. కానీ మా జోలికి వస్తే మాకు అమెరికాలో ఒకటి ఉంటుంది, లా పుస్తకాలు కూడా రాసిన వ్యక్తిని, మనం ఇంట్లో ఉన్నప్పుడు ఎవడన్నా వచ్చి మన మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తే వాడిని అక్కడే కాల్చి చంపేయి అంటారు. ఎందుకంటే మళ్ళీ దీనికి ఎవిడెన్స్ కూడా ఉండకూడదని. అదేవిధంగా చెప్తున్నాము, మాకు మమ్మల్ని అభిమానించేటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలను కానీ, మాకు అండగా ఉండేటువంటి కార్యకర్తలను కానీ ఎవరన్నా ముట్టుకుంటే ఊరుకోమని ఈ సభాముఖంగా మీకు చెప్తా ఉన్నాం. వాళ్ళ కోసం ఎంత ముందుకైనా నేను వెళ్తానని, నాకు పర్సనల్గా ఎంత నష్టపడినా కూడా వెనకడుగు వేయనని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను ఇక్కడ ఉండేది 5 సంవత్సరాలు కాదు, 30 ఏళ్ళు ఉండబోతున్నాను. ఈ అడ్డా పెమ్మసాని అడ్డాగా మారబోతుంది అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అందరం కలిసి ఉండాలి, స్నేహపూర్వకంగా ఉండాలి. మీకు ఇష్టమైన వారికి మీరు ఓటు వేసుకోండి, మేము తప్పుపడం. కానీ దౌర్జన్యం చేయవద్దు. మీ దౌర్జన్యాలకి ఇక్కడ భయపడే పనికి మాలినోడు ఎవడు లేడు అని కూడా చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు గత 4 సంవత్సరాల్లో రాజా గారి ద్వారా ఎంతో అనుబంధం పెంచుకున్నారు. మీరు తెలుసు నాకు. నేను కూడా నా సహశక్తుల చంద్రబాబు గారితో కృషి చేశాను, ఆయనకి ఎక్కడో చాట టికెట్ తీసుకోవాలని. అయితే దురదృష్టవశాత్తు ఈరోజు ఆయనకు రాలేదని తెలిసింది. అయితే మేము చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాం. ఆయన చాలా కష్టపడ్డారు.
చాలా ఖర్చు పెట్టారు. కాబట్టి ఆయనకి తప్పకుండా న్యాయం చేసే విధంగా నా వంతుగా నేను పోరాడతానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు ఏ ఇబ్బంది వచ్చినా మనోహర్ గారు, ఇది జనసేన తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలైనా కూడా గెలిచిన తర్వాత ఇద్దరికీ కుటుంబ సభ్యులు అని అందరూ మీరు గుర్తు చేసుకోవాలి. వారు అదేవిధంగా మిమ్మల్ని ఆదుకుంటారని, నేను కూడా జనసేన కార్యకర్తల్ని నా కుటుంబ సభ్యులుగా చూసుకుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు చేసినటువంటి కృషిని కృతజ్ఞత రూపంలో ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై ఎన్టీఆర్, జై ఆంధ్రావని, జై అమరావతి.